డాన్స్ కు అట్రాక్ట్ అవుతున్నారు పిల్లలు. దీంతో జుంబా డాన్స్ కోచింగ్ సెంటర్లు విరివిగా వెలుస్తున్నాయి. వేసవి సెలవుల్లో పిల్లలతో సందడిగా మారుతున్నాయి సెంటర్లు. ఒకడుగు ముందుకేసిన బ్లూమెన్ డాన్స్ అకాడమీ నిర్వాహకులు రామకృష్ణ 40 రోజుల పాటు వేసవి శిక్షణ శిబిరం నిర్వహించారు. సుమారు 100 మంది పిల్లలకు బేసిక్స్ తో పాటు జుంబా, ఫోక్, బాలీవుడ్ డాన్స్ నేర్పించారు ఆయన. నేడు చిన్నారులకు సర్టిఫికెట్స్ పంపిణీ చేశారు మేయర్ సునీల్ రావు. డాన్స్ ఇప్పుడు క్రేజ్గా మారింది. దీన్ని ఇష్టపడని వారంటూ బహుశా ఉండరు. చిన్నపిల్లలైతే చెవి కోసుకుంటారు. డాన్స్ నేర్చుకోవాలని ఉన్నా స్కూల్ చదువుల వల్ల వీలు కాని పరిస్థితి. ప్రస్తుత వేసవి సెలవుల్లో ఇదో మంచి అవకాశంగా భావించిన పిల్లలు డాన్స్ అకాడమీలో చేరుతున్నారు. మానసిక ఒత్తిడి నుండి దూరం కావడమే కాకుండా ఆరోగ్యాన్ని ఇస్తుందని తల్లిదండ్రులు చెబుతున్నారు. నచ్చిన పాట చెవిన పడిందంటే చాలు డాన్స్ చేయాలనిపిస్తుంది. క్లాసికల్, జానపద, ఫోక్ ఇలా అనేక రకాల నృత్యాలు కన్నుల విందు చేస్తాయి.
Hey! Vedansh పాడు. Go. Hey! 1, 2.
రాష్ట్ర, జాతీయ స్థాయిలో విభిన్న రకాల డాన్స్ పోటీలు నిర్వహిస్తున్నారు. ఢీ జోడీ లాంటివి వారం వారం బుల్లితెరపై వస్తున్న షోలకు ఎంత పాపులారిటీ వచ్చిందో తెలిసిందే. అన్ని వర్గాల వారు ఇష్టపడుతున్నారు. అయితే డాన్స్ నేర్చుకోవాలనే కుతూహలం చిన్నపిల్లలతో పాటు పెద్దవారికి ఉంటుంది. కానీ పిల్లల చదువులు, రోజువారీ పనుల రీత్యా సమయం దొరకదు. ప్రస్తుత వేసవి సెలవుల్లో పిల్లలతో పాటు పెద్దలు తమకిష్టమైన డాన్సును నేర్చుకుంటున్నారు. karimnagar జిల్లా కేంద్రంలో పలు డాన్స్ అకాడమీలు పిల్లలతో అలరిస్తున్నాయి.
మా సార్ చాలా మంచిగా చెప్తాడు. 40 డేస్ ప్రాక్టీస్ చేసి ఫైనల్లీ ఈరోజు మాకు డ్యాన్స్ కాంపిటీషన్ జరిగింది. మేము ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాము. ఎందుకంటే ఎవరికి ప్రైజ్ రాబోతుంది అని ఎక్సైట్మెంట్తో ఉన్నాము. మా డాన్సర్ మేము 5 సాంగ్స్ పైన పర్ఫార్మెన్స్ చేశాము.
40 డేస్ నుంచి మేము చాలా ఎంజాయ్ చేసినాం డ్యాన్స్తోని. మా సార్ మాన్స్టర్ ఫుల్ మాకు 5 డాన్సెస్ ఈజీగా ఎట్లా చేయాలో చెప్పేసిండు. ఫైనల్గా మాకు కాంపిటీషన్ వచ్చేసింది. మేము చాలా బాగా చేసినాం.
ఈ 40 డేస్ నేను చాలా కష్టపడ్డాను. ఈరోజు ఫైనల్ డే, ఎవరికి ప్రైజ్ వస్తుందని సంతోషంగా ఉన్నాను.
karimnagar లో బ్లూమెన్ డాన్స్ అకాడమీ సుమారు 30 ఏళ్లుగా నడుస్తోంది. మాస్టర్ రామకృష్ణ సారథ్యంలో పిల్లలు, పెద్దలు డాన్స్ నేర్చుకుంటున్నారు. ఈ వేసవి సెలవుల నేపథ్యంలో ఉదయం, సాయంత్రం ప్రత్యేక బ్యాచ్లు నిర్వహిస్తున్నారు. ఇక్కడ పిల్లలు నేర్చుకోవడమే కాకుండా రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లోనూ పాల్గొంటున్నారు. 40 రోజుల పాటు నేర్చుకున్న పిల్లలు స్టేజిపై ప్రతిభను ప్రదర్శించారు. ఇందులో మొదటిగా నిలిచిన విద్యార్థికి బహుమతి అందజేశారు.
మా Blue Man dance studio summer camp closing ceremony జరుగుతుంది. ఈరోజు ఏంటంటే 40 డేస్ సమ్మర్ క్యాంప్ జరిగింది. ఈ 40 డేస్లో మేము పిల్లలకి 5 సాంగ్స్ చెప్పాము. ఒకటి basics and Zumba dance and cinema folk and hip hop, Bollywood dance, ఇట్లా డిఫరెంట్ డాన్సెస్ పిల్లలకు నేర్పించడం జరిగింది. ఈ 40 రోజులు పిల్లలు చాలా చక్కగా డాన్స్ నేర్చుకున్నారు, చాలా ఎంజాయ్ చేశారు. ఈరోజు క్లోజింగ్ సెరమనీ. ఈ 40 డేస్లో పిల్లలు ఏదైతే డాన్స్ నేర్చుకున్నారో అది ఈరోజు వాళ్ళు పర్ఫామ్ చేయాల్సి ఉంటుంది. అందులో బెస్ట్ వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అందరికీ సర్టిఫికేట్స్ కూడా ప్రదానం చేయడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ జరిగినట్టుగానే ఈ ఇయర్ కూడా మ్యాక్సిమం 100 మెంబర్స్ వరకు పిల్లలు మా దగ్గర డాన్స్ నేర్చుకున్నారు. ఈరోజు ముగింపు ప్రోగ్రామ్. Thank you. దీనికి ఈ డాన్స్ కాంపిటీషన్స్కి ముఖ్య అతిథిగా మన karimnagar మేయర్ గారు సునీల్ రావు గారు వచ్చేయడం జరిగింది. సునీల్ రావు గారి చేతుల మీదుగా అందరికీ సర్టిఫికేట్స్ అండ్ గెలుపొందిన వారికి మెమోంటోస్ ఇవ్వడం జరిగింది. అలాగే దీనికి జడ్జిగా హైదరాబాద్ నుంచి పప్చిక్ శ్రీధర్ మాస్టర్ దీనికి జడ్జిగా విచ్చేశారు. అలాగే మన karimnagar సీనియర్ కళాకారులైన గొల్లపల్లి రవీందర్ గారు గెస్ట్గా విచ్చేశారు. అలాగే సల్వాజీ ప్రవీణ్ గారు గెస్ట్గా విచ్చేయడం జరిగింది.
డాన్స్ ద్వారా పిల్లలు మానసిక ఒత్తిడి నుండి దూరం కావడమే కాకుండా ఆరోగ్యంగా ఉంటున్నారని తల్లిదండ్రులు చెబుతున్నారు. పిల్లలతో పాటు తాము కూడా డాన్స్ నేర్చుకుంటున్నామని పలువురు చెప్పారు. బ్లూమెన్ డాన్స్ అకాడమీ ద్వారా తమ పిల్లలు డాన్స్ నేర్చుకున్నారని, దీనివల్ల చిన్నారులు ఎంతో సంతోషపడుతున్నారని పేరెంట్స్ చెబుతున్నారు.